Hi guys, welcome to Viral Hub Vlogs. ఇవాళ నేను hyderabad లో ఉన్నాను. hyderabad లో four A M బిర్యానీకి వెళ్తానన్నమాట. అది కూడా ఎక్కడ అనుకుంటున్నారా? మన డిఎల్ఎఫ్ దగ్గర ఉన్న ఫేమస్ four A M బిర్యానీకి అయితే నేను స్టార్ట్ అయ్యాను. నేను ఒక్కనే కాదు, నాతో పాటు కాటరాజు కూడా వచ్చాడనమాట. నేను మోస్ట్లీ కాటరాజు, దుర్గా వాళ్ళ రూమ్లోనే ఉంటాను hyderabad వెళ్తే. సో four A M biryani కోసం మేము ఆల్మోస్ట్ టూ థర్టీకి స్టార్ట్ అయ్యానమాట. అక్కడికి వెళ్ళేసరికి త్రీ అయింది. ఎందుకు అంత బేగా స్టార్ట్ అయ్యామంటే ఇక్కడ బేగా వెళ్ళకపోతే అయిపోతుందని చెప్పేసి మనీ చెప్పాడనమాట. సో మనీ చెప్పడం వల్ల మేము కష్టపడి పరిగెట్టుకొని పరిగెట్టుకొని వెళ్ళాము. నిద్ర లేకుండా చాలాసేపు అయితే వెయిట్ చేసాం అనమాట. ఆల్మోస్ట్ త్రీ థర్టీ అయింది. త్రీ థర్టీ తర్వాత మాకైతే ఓపెన్ చేశారు కౌంటర్. కౌంటర్లో వచ్చేసరికి స్టార్టింగ్లోని మీకు చికెన్ పీసెస్ కనిపిస్తున్నాయి కదా, ఫ్రై పీసెస్ అనమాట. అది చిన్న పింగాణి బౌల్లో వేశారు. దానిపైన చిట్టి ముత్యాల బిర్యానీ, మనకి చిట్టి ముత్యాలు అంటారు. సో ఆ బిర్యానీ వేస్తున్నమాట. చిన్న రైస్తో చేస్తారు ఇది. చూస్తే క్వాంటిటీ అయితే చాలా ఎక్కువ అనిపిస్తుంది. సో ఈ టైంలో అంత క్వాంటిటీ తినగలమా, అంత స్పైసీ తినగలమా అన్నది ఆలోచిస్తున్నాం అనమాట. సో ఒక ప్లేట్లో తీసుకొని దాంట్లో ఫుల్గా వేస్తున్నారు ఆ బిర్యానీ అన్నది. అయితే ఇంకోటి విన్నాను ఏంటంటే ఇక్కడ రైతా అండ్ ఈ గ్రేవీ అనేది చాలా స్పెషల్ అనమాట. సో అది ఎలాగుంటుందో టేస్ట్ చేయాలని చెప్పేసి చాలా ఆతృతగా ఉన్నాం. సో మన టైం అయితే వచ్చేసింది. యాక్చువల్గా మన కౌంటర్లో అయితే గుర్తుపట్టారు. సో ఓనర్స్ వాళ్ళు గుర్తుపట్టి, అన్న మీరా రండి అని చెప్పేసి ఇద్దరికి మీకు తీసుకోండి, ఎంతైనా తీసుకోండి క్వాంటిటీ పర్లేదు, బిల్ అవసరం లేదన్నారు. వద్దని చెప్పేసి మేము బిల్ అయితే పే చేయడం జరిగిందనమాట. సో వాళ్ళు చాలా నైస్గా రిసీవ్ చేసుకున్నారు. చూడగానే వెంటనే ఇప్పించారన్నమాట బిర్యానీ. సో మా చేతిలోకి అయితే బిర్యానీ అయితే వచ్చేసింది. రెండు కూడా ఫ్రై పీసెస్ తీసుకున్నాం చికెన్వి. చూడడానికి తక్కువ క్వాంటిటీ లాగా అనిపించింది కానీ దాన్ని స్ప్రెడ్ చేస్తే చాలా ఎక్కువ అయితే క్వాంటిటీ వచ్చిందన్నమాట. మిగతా వాళ్ళు చెప్పడం ఏంటంటే నైట్ అంతా తెలివేసి ఉంటారు కదా సాఫ్ట్వేర్ వాళ్ళు, వాళ్ళైతే వాళ్ళకి బ్రష్ చేయకుండా డైరెక్ట్గా అలా తింటే బాగుంటుంది అని చెప్పేసి విన్నారు. సో మనం స్పెషల్గా నైట్ తిని మళ్ళీ ఎర్లీ మార్నింగ్ తినాలంటే మన వల్ల కాదనమాట. సో అక్కడికి వెళ్ళాలనుకుంటే కంటిన్యూస్గా మీరు లెగిసి ఎక్కడ four A M biryani తినాలనుకున్నా కంటిన్యూస్గా లెగిసి ఉన్నప్పుడు తింటే మీకు మంచి టేస్ట్ ఉంటుంది. సో ఇప్పుడు టేస్ట్ చేయడానికి కాటరాజ్ అయితే టేస్ట్ చేసాడు ఫస్ట్. చాలా అంటే చాలా బాగుంది, కొంచెం స్పైసీగా ఉంది. సో మేము తినడం అయితే స్టార్ట్ చేస్తాం అనమాట. చాలా చాలా అయితే బాగుంది. ఫస్ట్ టైం నేను ఇలా చిట్టి ముత్యాల రైస్ four A M biryani తినడం ఫస్ట్ టైం అనమాట. సో ఈ వీడియో చేసి కూడా చాలా రోజులైంది, ఆల్మోస్ట్ నాకు తెలిసి eight months nine months back video. So అది మీకు షేర్ చేసుకుంటున్నాను అనమాట. క్వాంటిటీ అయితే ఎక్సలెంట్గా ఉంది. four A M biryani అన్నది కూడా కాన్సెప్ట్ చాలా బాగుందన్నమాట.
ఇలాంటి చాలా వీడియోలు అయితే మీ ముందుకి తేడానికి నేను ముందుకు వస్తాను. సో ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ ఎక్స్పీరియన్స్ ఎలా ఉంది, ఇక్కడ బిర్యానీ ఎప్పుడైనా తిన్నారా అనేది మీరు కామెంట్ పెట్టండి. అలాగే hyderabad అండ్ వైజాగ్లో four A M biryani ఎక్కడ బాగున్నదని కూడా మీరు కామెంట్ పెట్టండి. నేను డెఫినెట్గా విజిట్ చేస్తాను. మనం ఫుడ్ కాబట్టి మంచిగా తిని ఎంజాయ్ చేయాలి. సో ఉంటాను, thank you.